హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోంగూర మటన్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. దీనికోసం ముందుగా కుక్కర్లో హాఫ్ కేజీ మటన్ వేసుకున్నాను. అలాగే ఈ మటన్ ములిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని మూత పెట్టి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెలో గోంగూర ఆకులు తీసుకోవాలి. ఇక్కడ నేను ఆరు కట్టలు తీసుకున్నాను. అలాగే ఆరేడు పచ్చిమిర్చి వేసుకొని నూనె వేయకుండా లో ఫ్లేమ్ మీద మూత పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, ఇలా లో ఫ్లేమ్ మీద మగ్గించుకుంటే మొత్తం వాటర్ అంతా ఇంకిపోయి ఇలా దగ్గరికి మగ్గిపోతుంది. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మిక్సీలో పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వేరొక పాత్రలో నేను మూడు గరిటెలు ఆయిల్ వేసుకున్నానండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న మటన్ వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒకటిన్నర స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని ఇవన్నీ బాగా కలుపుకొని మూత పెట్టి హై ఫ్లేమ్ మీద వాటర్ అంతా మగ్గిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా వాటర్ అంతా మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ ఉన్నప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకున్న గోంగూర పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద బాగా మగ్గించుకోవాలి. చూడండి, ఇందులో వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద పది నుంచి పదిహేను నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి.